Hi friends, welcome to my channel Baby Kitchen. ఈరోజు చేసే వంటకం పేరు దోసకాయ పచ్చడి. తరిగి పెట్టుకున్న దోసకాయ, చింతపండు, పచ్చిమిర్చి, నూనె, ఎండుమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర, నువ్వులు, జీలకర్ర ఆవాలు, ఎల్లుల్లి, పల్లీలు, సాల్ట్. మనం ఇప్పుడు స్టవ్ వెలిగిద్దాము. వెలిగించేసి కళాయి పెట్టుకుందాం. కళాయి హీట్ ఎక్కినాక ఆయిల్ వేద్దాము. కళాయి హీట్ ఎక్కింది, కొంచెం ఆయిల్ వేద్దాం. ఆయిల్ వేడెక్కింది, అసలు పల్లీలు వేసుకుందాం. పల్లీలు, జీలకర్ర, పల్లీలు కొంచెం దూరగా వేయించుకోవాలి. దూరగా వేయించి పల్లీలు వేరే గిన్నెలకు తీసి పెట్టుకోవాలి. వేగినాక కొద్దిగా నువ్వులు కూడా వేద్దాం. చిటపట చిటపటలాడుతుంది. నువ్వులు పల్లీలు మంచి కలర్కి వచ్చినాయి. వేరే గిన్నెలో తీసేసుకొని మళ్ళీ పెట్టేసుకొని ఆయిల్ వేసుకుందాము. కొద్దిగా ఆయిల్ వేసేసుకొని దోసకాయ వేయించుకోవాలి. దోసకాయ వేగనిద్దాం కాసేపు. తగినంత పసుపు వేసుకుందాము. పచ్చిమిర్చి కూడా వేయాలి కదా, పచ్చిమిర్చి వేసుకుందాము. కొంచెం కరివేపాకు వేద్దాం, కొత్తిమీర, సాల్ట్ వేసేసి కాస్త మగ్గనిద్దాం. కాస్త మగ్గినాక మిక్సీకి వేసేద్దాం. బాగా మగ్గాలి.
2 minutes later.
కాస్త మగ్గింది. నానబెట్టుకున్న చింతపండు వేసేద్దాం. బాగా దగ్గరికి ఉడికితే ఈ వాటర్ అంతా పోతుంది. ఈ వాటర్ అంతా పోయే వరకు ఉడకాలి. దోసకాయ మగ్గింది. చల్లార్చుకొని మిక్సీకి వేద్దాం. మనం నానబెట్టుకున్న చింతపండు వేసేసినాము. పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు వేసినాం కదా. ఇందాక మనం పల్లీలు, నువ్వులు, జీలకర్ర వేయించుకున్నాం కదా, అది ఇది రెండు మిక్సీకి వేసేసి పైనుంచి మళ్ళీ పచ్చి తొక్కలు వేయాలి. వేయించనివి దోసకాయ ముక్కలు కాసిన పెట్టుకున్నాం కదా, అవి వేయాలి. ఇప్పుడు మళ్ళీ చల్లారుస్తాం స్టవ్ ఆఫ్ చేసి. ఇందాక వేయించిన నువ్వులు, పల్లీలు వేసేద్దాము.
పల్లీలు, దోసకాయ చల్లారింది కదా, దోసకాయ, కొద్దిగా ఎల్లిపాయలు, కొద్దిగా మేతి ఆకు, కరివేపాకు వేసేసి మిక్సీ వేసుకుందాము. చూద్దాము, మెత్తగా అయిపోయింది. మనం ఇందాక తీసి పెట్టుకున్న దోసకాయ, పచ్చి దోసకాయలు ఉన్నాయి కదా, మామూలుగా ఒక తిప్పు తిప్పుకోవాలి వేసుకొని, ఎందుకంటే అది మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి, ఇది కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. ఒక తిప్పు తిప్పుకుంటే చాలు, ఎక్కువ అవసరం లేదు. అంటే కచ్చపచ్చగా ఉంటేనే టేస్ట్ నోటికి మంచి తగులుతుంటుంది. అయిపోయింది, గ్రైండ్ అయింది. తీసేద్దాం వేరే గిన్నెలోకి. తీసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు తాలింపు వేద్దాము. గిన్నె వేడెక్కింది, ఆయిల్ వేసుకుందాం. కొంచెం జీలకర్ర ఆవాలు వేసుకుందాము. కొద్దిగా జీలకర్ర ఆవాలు వేసుకుందాము. తర్వాత మినపప్పు, శనగపప్పు వేసుకుందాము. తాలింపుకి ఇది. వెల్లిపాయలు వేసుకుందాం. ఇవన్నీ వేడి కొద్దిగా.
కాసిన్ని ఎండుమిర్చి వేద్దాము. దోసకాయ మనము మగ్గనిచ్చిన తర్వాత కాసిన పచ్చి దోసకాయలు వేసినాం కదా, మనం వేడి వేడి అన్నంలో తింటుంటే అవి పచ్చిగా ఉన్నాయి భలే అనిపిస్తుంది అన్నంలో. వేడి వేడి అన్నానికి, దోశకి, చపాతీకి చాలా బాగుంటుంది ఈ పచ్చడి. స్టవ్ సిమ్లో పెట్టుకుందాము. కొద్దిగా కరివేపాకు వేద్దాము తాలింపులో. స్టవ్ ఆఫ్ చేసుకుందాము. అయిపోయింది. ఈ పచ్చడి దీంట్లోకి వేసేసి కలిపేసుకుందాం. కలిపేసాను మొత్తము. పోపేసాను కదా, వేరే గిన్నెలోకి తీసుకుందాము. నోరూరించే దోసకాయ పచ్చడి రెడీ. మనం తింటుంటే మన పంటి కిందికి దోసకాయ ముక్కలు కరకరలాడుతుంటుంది. చపాతీకి, అన్నానికి, దోశకి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి టేస్ట్ చూద్దామా ఎలా ఉందో. సూపర్. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.